భారతీయ సంస్కృతిలో గురువుకు తల్లిదండ్రుల తర్వాత అత్యంత ఉన్నత స్థానం ఉంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సృష్టికర్త బ్రహ్మ, స్థితికారుడు విష్ణువు, లయకారుడు మహేశ్వరుడు. గురువే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం. అలాంటి గురువుకు కృతజ్ఞతలు చెప్పే, వారిని పూజించే పవిత్రమైన రోజు గురు పౌర్ణమి. ప్రతి సంవత్సరం ఆషాఢమాసం పౌర్ణమి రోజున ఈ పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. గురు పౌర్ణమి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది గురు శిష్య పరంపరను, జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేసే ఒక గొప్ప సంబంధం. ఈ రోజున విద్యార్థులు, శిష్యులు తమ గురువులకు కృతజ్ఞతలు తెలుపుతూ వారి ఆశీర్వాదం తీసుకుంటారు. గురువులు తమ శిష్యులకు జ్ఞానాన్ని, మార్గదర్శనాన్ని అందించి వారి జీవితాన్ని తీర్చిదిద్దుతారు. ఈ పవిత్రమైన రోజుకు అనేక పురాణ నేపథ్యాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది ఈ గురు పౌర్ణమి రోజే వేదవ్యాసుడు జన్మించాడనే నమ్మకం. వేదవ్యాసుడి జననం యొక్క కథ. పూర్వం పరాశర మహర్షి అనే గొప్ప తపస్వి ఉండేవారు. ఒకరోజు ఆయన తీర్థయాత్రలు చేస్తూ యమునా నదిని దాటవలసి వచ్చింది. అప్పుడు అక్కడ పడవ నడుపుతున్న ఒక కన్య సత్యవతిని చూశారు. ఆమె అందానికి, తేజస్సుకు ముగ్ధులై ఆమెను వివాహం చేసుకోవాలని కోరారు. సత్యవతి ఒక షరతు పెట్టింది. మహర్షి, నేను ఒక మత్స్యకారుని కుమార్తెను. నన్ను వివాహం చేసుకుంటే నేను గర్భవతినై ఒక బిడ్డను కంటాను. కానీ అది లోకానికి తెలియకూడదు. అంతేకాదు, నేను మత్స్యకారుల వంశానికి చెందిన దాన్ని కాబట్టి నా శరీరం నుండి చేపల వాసన వస్తుంది. అది తొలగిపోయి సుగంధభరితంగా మారాలి అని అడుగుతుంది. అప్పుడు పరాశర మహర్షి ఆమె కోరికలను సరే అని చెప్పారు. తన తపోశక్తితో నది చుట్టూ పొగమంచును సృష్టించి లోకానికి కనిపించకుండా చేశారు. సత్యవతి శరీరానికి దివ్యమైన సుగంధాన్ని ప్రసాదించారు. అలా సత్యవతి గర్భవతి ఒక మగబిడ్డను ప్రసవించింది. ఆ బిడ్డే మన వేదవ్యాసుడు. పుట్టిన వెంటనే ఆ బాలుడు తన తల్లిదండ్రులను నమస్కరించి, నేను తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నాను, మీకు అవసరమైనప్పుడు నన్ను స్మరించండి, నేను తప్పక వస్తాను అని చెప్పి అదృశ్యమయ్యాడు. సత్యవతికి ఆ తర్వాత శంతన మహారాజుతో వివాహం జరిగింది. వారికి చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు జన్మించారు. ఇది మహాభారతం యొక్క కథ. మీకు ఒకవేళ ఈ కథ కావాలంటే కామెంట్లో మహాభారతం అని కామెంట్ చేయండి. వేద విభజన లోక కళ్యాణం. వేదవ్యాసుడు అటవీ ప్రాంతంలో తీవ్ర తపస్సు చేసి అనేక దివ్యశక్తులు పొందాడు. ఆ కాలంలో జ్ఞానం కేవలం మౌఖికంగా గురు పరంపర ద్వారా మాత్రమే ఉండేది. కానీ కాలక్రమేణా మనుషులు జ్ఞాపక శక్తి తగ్గిపోతుందని, ధర్మం క్షీణిస్తుందని భావించిన వ్యాసుడు మానవాళి కళ్యాణం కోసం ఒక గొప్ప పనిని సంకల్పించాడు.
అప్పటి వరకు ఒకే ఒక వేదంగా ఉన్న వేదంను 4 భాగాలుగా విభజించాడు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ విభజన ద్వారా వేదాలను అధ్యయనం చేయడం, అర్థం చేసుకోవడం సులభతరం చేశాడు. అందుకే ఆయనకు వేదవ్యాసుడు అనే పేరు స్థిరపడింది. అంతేకాదు, కేవలం వేదాలను విభజించడమే కాదు, పురాణాలను, ఉపనిషత్తులను, బ్రహ్మసూత్రాలను మరియు మహాభారతాన్ని రచించిన ఘనత కూడా వేదవ్యాసుడికే దక్కుతుంది. ఆయన హిందూ ధర్మానికి ఒక పటిష్టమైన పునాదిని వేశారు. జ్ఞాన సముద్రమైన వేదవ్యాసుడు ఈ గురు పౌర్ణమి రోజునే జన్మించాడని ప్రతీతి. అందుకే ఆయనను ఆది గురువుగా మరియు జ్ఞానానికి ప్రతీకగా భావించి పూజిస్తారు. గురు పౌర్ణమి రోజున భక్తులు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరిస్తారు. తమ ఆధ్యాత్మిక గురువులను దర్శించుకొని వారికి నమస్కరించి వారి పాదాలను పూజించి ఆశీర్వాదం తీసుకుంటారు. గురువులకు వస్త్రాలు, పండ్లు, దక్షిణ వంటివి సమర్పించి తమ కృతజ్ఞతను వ్యక్తం చేస్తారు. గురువులు తమ శిష్యులకు మంచి మార్గాన్ని, ఆశీర్వాదాలను అందిస్తారు. ఆధ్యాత్మిక సంస్థలు, ఆశ్రమాలు ఈ రోజున ప్రత్యేక పూజలు, సత్సంగాలు, ప్రవచనాలు నిర్వహిస్తాయి. వేదవ్యాసుడిని స్మరిస్తూ పూజలు చేస్తారు. పాఠశాలలు, కళాశాలల్లో కూడా ఉపాధ్యాయులను, ఆచార్యులను గౌరవిస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తారు. గురువు కేవలం పాఠాలను బోధించే వ్యక్తి కాదు, చీకటి నుండి వెలుగులోకి, అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపించే మార్గదర్శి. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి, ధర్మ మార్గంలో నడవడానికి, మంచి నిర్ణయాలు తీసుకోవడానికి గురువులు మనకు తోడుగా ఉంటారు. వారు చూపిన బాటలో నడవడం ద్వారానే మన జీవితం ఉన్నత స్థానాలకు చేరుకోగలం. ఈ గురు పౌర్ణమి నాడు మన జీవితాన్ని తీర్చిదిద్దిన గురువులందరినీ స్మరించుకుందాం. వారు పంచిన జ్ఞానానికి, చూపిన మార్గానికి కృతజ్ఞతలు తెలుపుకుందాం. మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అలానే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త కథలు వినడానికి, మరెన్నో తెలుసుకోవడానికి.